Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో జీకేలోని మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అయిన అంతర్జాతీయ సంస్థలు, వాటి ప్రధాన కార్యాలయాలు, సంస్థల యొక్క అధిపతుల గురించి తెలుసుకోబోతున్నాం. రెండు వేల ఇరవై నాలుగులో అధిపతులు ఎక్కువ మంది మారడం జరిగింది. తప్పనిసరిగా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఐక్యరాజ్య సమితి దీని యొక్క ప్రధాన కార్యాలయం అమెరికాలోని న్యూయార్క్లో ఉంది. దీనిని స్థాపించిన సంవత్సరం పంతొమ్మిది వందల నలభై ఐదు. ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ యాంటోనియో గుటెరస్. అంతర్జాతీయ న్యాయస్థానం దీని యొక్క ప్రధాన కార్యాలయం నెదర్లాండ్స్లోని the Hague నగరంలో ఉంది. దీనిని స్థాపించిన సంవత్సరం పంతొమ్మిది వందల నలభై ఐదు. దీని యొక్క ప్రెసిడెంటు నావాఫ్ స్లమ్. ఐక్యరాజ్య సమితి సాధారణ సభ దీని యొక్క ప్రధాన కార్యాలయం అమెరికాలోని న్యూయార్క్లో ఉంది. దీనిని స్థాపించిన సంవత్సరం పంతొమ్మిది వందల నలభై ఆరు. దీని యొక్క అధ్యక్షుడు డెన్నిస్ ఫ్రాన్సిస్. ఐక్యరాజ్య సమితి బాలల అత్యవసర నిధి UNICEF, United Nations International Children's Emergency Fund దీని యొక్క ప్రధాన కార్యాలయం అమెరికాలోని న్యూయార్క్లో ఉంది. దీనిని స్థాపించిన సంవత్సరం పంతొమ్మిది వందల నలభై ఆరు. దీని యొక్క executive general Catherine Mary Russell. United Nations Conference on Trade and Development దీని యొక్క ప్రధాన కార్యాలయం స్విట్జర్లాండ్లోని జెనీవాలో ఉంది. దీనిని స్థాపించిన సంవత్సరం పంతొమ్మిది వందల అరవై నాలుగు. దీని యొక్క secretary general Rebeca Grynspan. United Nations Development Programme U N D P దీని యొక్క ప్రధాన కార్యాలయం అమెరికాలోని న్యూయార్క్లో ఉంది. దీనిని స్థాపించిన సంవత్సరం పంతొమ్మిది వందల అరవై ఐదు. దీని యొక్క administrator Achim Steiner. United Nations Environment Programme U N E P దీని యొక్క ప్రధాన కార్యాలయం కెన్యాలోని నైరోబీలో ఉంది. దీనిని స్థాపించిన సంవత్సరం పంతొమ్మిది వందల డెబ్బై రెండు. దీని యొక్క executive director Inger Andersen. United Nations High Commissioner for Refugees U N H C R దీని యొక్క ప్రధాన కార్యాలయం స్విట్జర్లాండ్లోని జెనీవాలో ఉంది. దీనిని స్థాపించిన సంవత్సరం పంతొమ్మిది వందల యాభై. దీని యొక్క director general Filippo Grandi. United Nations Educational Scientific and Cultural Organization UNESCO దీని యొక్క ప్రధాన కార్యాలయం ఫ్రాన్స్లోని ప్యారిస్లో ఉంది. దీనిని స్థాపించిన సంవత్సరం పంతొమ్మిది వందల నలభై ఆరు. దీని యొక్క డైరెక్టర్ జనరల్ అడ్రీ అజూలే.
Food and Agriculture Organization F A O దీని యొక్క ప్రధాన కార్యాలయం ఇటలీలోని రోమ్లో ఉంది. దీనిని స్థాపించిన సంవత్సరం పంతొమ్మిది వందల నలభై ఐదు. దీని యొక్క డైరెక్టర్ జనరల్ క్యూ డోంగ్యూ. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO దీని యొక్క ప్రధాన కార్యాలయం స్విట్జర్లాండ్లోని జెనీవాలో ఉంది. దీనిని స్థాపించిన సంవత్సరం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఏప్రిల్ ఏడు. దీని యొక్క director general Tedros Adhanom Ghebreyesus. అంతర్జాతీయ కార్మిక సంస్థ ఐఎల్ఓ దీని యొక్క ప్రధాన కార్యాలయం స్విట్జర్లాండ్లోని జెనీవాలో ఉంది. దీనిని స్థాపించిన సంవత్సరం పంతొమ్మిది వందల పంతొమ్మిది. దీని యొక్క డైరెక్టర్ జనరల్ గిల్బర్ట్ హోంగ్బో. ప్రపంచ బ్యాంక్ దీని యొక్క ప్రధాన కార్యాలయం అమెరికాలోని వాషింగ్టన్ డీసీలో ఉంది. దీనిని స్థాపించిన సంవత్సరం పంతొమ్మిది వందల నలభై నాలుగు జూలై ఇరవై రెండవ తేదీన. దీని యొక్క అధ్యక్షుడు అజయ్ బంగా. అంతర్జాతీయ ద్రవ్యనిధి ఐఎంఎఫ్ ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ దీని యొక్క ప్రధాన కార్యాలయం అమెరికాలోని వాషింగ్టన్ డీసీలో ఉంది. దీనిని స్థాపించిన సంవత్సరం పంతొమ్మిది వందల నలభై ఐదు. దీని యొక్క managing director Kristalina Georgieva. New Development Bank N D B దీని యొక్క ప్రధాన కార్యాలయం చైనాలోని షాంఘైలో ఉంది. దీనిని స్థాపించిన సంవత్సరం రెండు వేల పద్నాలుగు. దీని యొక్క ప్రెసిడెంట్ దిల్మా రౌసెఫ్. ఆసియా అభివృద్ధి బ్యాంక్ ఏడిబి దీని యొక్క ప్రధాన కార్యాలయం ఫిలిప్పీన్స్లోని మనీలాలో ఉంది. దీనిని స్థాపించిన సంవత్సరం పంతొమ్మిది వందల అరవై ఆరు. దీని యొక్క ప్రెసిడెంట్ మసతూగు అసకావా. ఆఫ్రికా అభివృద్ధి బ్యాంక్ ఏఎఫ్డిబి దీని యొక్క ప్రధాన కార్యాలయం ఐవరీ కోస్ట్లోని అబిడ్జాన్లో ఉంది. దీనిని స్థాపించిన సంవత్సరం పంతొమ్మిది వందల అరవై నాలుగు సెప్టెంబర్ పది. దీని యొక్క president Akinwumi Adesina. Asian Infrastructure Investment Bank A I I B దీని యొక్క ప్రధాన కార్యాలయం బీజింగ్లో ఉంది. దీనిని స్థాపించిన సంవత్సరం రెండు వేల పదహారు. దీని యొక్క ప్రెసిడెంట్ జిన్ లికున్. ప్రపంచ వాణిజ్య సంస్థ డబ్ల్యూటిఓ వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ దీని యొక్క ప్రధాన కార్యాలయం స్విట్జర్లాండ్లోని జెనీవాలో ఉంది. దీనిని స్థాపించిన సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై ఐదు. దీని యొక్క director general Ngozi Okonjo Iweala. ఆర్థిక సహకార అభివృద్ధి సంస్థ ఓఈసిడి దీని యొక్క ప్రధాన కార్యాలయం ఫ్రాన్స్లోని ప్యారిస్లో ఉంది. దీనిని స్థాపించిన సంవత్సరం పంతొమ్మిది వందల అరవై ఒకటి. దీని యొక్క సెక్రటరీ జనరల్ మ్యాథియాస్ కోర్మాన్.
ప్రపంచ ఆర్థిక వేదిక డబ్ల్యూఈఎఫ్ దీని యొక్క ప్రధాన కార్యాలయం స్విట్జర్లాండ్లోని కొలింగోలో ఉంది. దీనిని స్థాపించిన సంవత్సరం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి. దీని యొక్క ఎగ్జిక్యూటివ్ చైర్మన్ క్లాస్ ష్వాబ్. దీని యొక్క ప్రెసిడెంట్ బోర్గే బ్రెండే. కామన్వెల్త్ దీని యొక్క ప్రధాన కార్యాలయం యూకేలోని లండన్లో ఉంది. దీనిని స్థాపించిన సంవత్సరం పంతొమ్మిది వందల ముప్పై ఒకటి. దీని యొక్క secretary general Patricia Scotland. SAARC South Asian Association for Regional Cooperation దీని యొక్క ప్రధాన కార్యాలయం నేపాల్లోని కాఠ్మాండ్లో ఉంది. దీనిని స్థాపించిన సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభై ఐదు. దీని యొక్క secretary general Golam Sarwar. North Atlantic Treaty Organization NATO దీని యొక్క ప్రధాన కార్యాలయం బెల్జియంలోని బ్రస్సెల్స్లో ఉంది. దీనిని స్థాపించిన సంవత్సరం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది. దీని యొక్క secretary general Mark Rutte. European Union E U దీని యొక్క ప్రధాన కార్యాలయం బెల్జియంలోని బ్రస్సెల్స్లో ఉంది. దీనిని స్థాపించిన సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై మూడు. దీని యొక్క president Ursula von der Leyen. International Criminal Police Organisation Interpol దీని యొక్క ప్రధాన కార్యాలయం ఫ్రాన్స్లోని లియోన్స్లో ఉంది. దీనిని స్థాపించిన సంవత్సరం పంతొమ్మిది వందల ఇరవై మూడు. దీని యొక్క president Ahmed Nasser Al Raisi. అంతర్జాతీయ అణుశక్తి సంస్థ ఐఏఈఏ దీని యొక్క ప్రధాన కార్యాలయం ఆస్ట్రియాలోని వియన్నాలో ఉంది. దీనిని స్థాపించిన సంవత్సరం పంతొమ్మిది వందల యాభై ఏడు జూలై ఇరవై తొమ్మిది. దీని యొక్క ప్రెసిడెంట్ రాఫెల్ గ్రోస్సీ. అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ ఐఓసి దీని యొక్క ప్రధాన కార్యాలయం స్విట్జర్లాండ్లోని లుసానేలో ఉంది. దీనిని స్థాపించిన సంవత్సరం పద్దెనిమిది వందల తొంభై నాలుగు. దీని యొక్క ప్రెసిడెంట్ థామస్ బాచ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. జీకేకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.